ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం అట్లాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థుల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే కుత్బుల్లాపూర్ ప్రాంతంలో కూడా ఈ రాస్తారోకో, ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. ప్రధానంగా కనుక చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే అభివృద్ధి అనేది మొత్తం కూడా అటకెక్కి ఆయన ఏడో వాగ్దానమైనటువంటి ఏదైతే ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఏదైతే మాట చెప్పిండో దాన్ని మొత్తం కూడా తుంగలో దొక్కి ఈరోజు కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ తమ హక్కుల కోసం పోరాడుతామంటే తమ హక్కులు పరిష్కారం చేయాలి అని చెప్తే వాళ్ళని ముందస్తు అరెస్టులతోటి ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి నాలుగు గంటలకి ఇళ్లలో చొరబడి అక్రమ అరెస్టులు చేయటం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమ్మేసేసి ఆ డబ్బులతోటి ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పి చూస్తా ఉంది. ఒక పక్కనేమో ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలోపేతం చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉచితంగా విద్యను అందించాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే, ఇంకో పక్కన ఈ ప్రభుత్వాలు ఈ యొక్క విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యూనివర్సిటీలకు సంబంధించినటువంటి భూముల్ని కొల్లగొట్టి తమ ప్రభుత్వాన్ని నడిపించాలని చెప్పి చూస్తూ ఉన్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు ఒక పది రోజుల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాట కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటికి మద్దతు తెలుపుతున్నటువంటి సిపిఎం పార్టీ అట్లాగే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ మహిళా సంఘం నాయకుల్ని అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో, జైళ్లలో పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రానున్న కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ ఆలోచన విధానాలను మార్చుకోకపోతే కనుక పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకం ఏదైతే ఉన్నదో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్ సిపిఎం.